మన
కుర్రు కొండదేవర కోయదేవర కుర్రో కుర్రు కుర్రో కుర్రు కోయదెర కొండదేవర వేములవాడ రాజన్న కొమురెల్లి మల్లన్న ఏడుపాయల దుర్గమ్మ మధుర మీనాక్షి కుర్రో కుర్రు. ఓ దొర, కోయదొర నచ్చిన గట్ల కూసున ఏమి దొర చెప్పు, నీ బాధలేందో చెప్పు, నీ కష్టాలు తీరవనీకనే వచ్చిన దొర నేను. ఏమి గట్ల కూసున్నావు దొర, పరిశాన్లు నువ్వు, ముఖం చూస్తే సింగారము బాగున్నావుగా దొర, ఏమైంది నీ కష్టాలు చెప్పు.
ఏం చెప్పమంటావు దొరా, ఒకటా రెండా నా కష్టాలు. పెళ్ళైన నుంచి అన్నీ బాధలే, ఏం చేసినా కలిసి వస్తలేదు. ఏం చెప్పమంటావు చెప్పు, అన్నీ కష్టాలే.
చూపెట్టు దొర, నీ చేయి చూపెట్టు దొర. కుర్రో కుర్రు కోయదొర కొండ దొర కొమురవెల్లి మల్లన్న వేములవాడ రాజన్న యాదాది నర్సన్న దొర, నీ జాతకం చాలా బాగున్నది దొర. నీ కష్టాలు ఇంతో అంత కాదు దొర, నీ కష్టాలు పోయే మార్గం గుండా నేను చెప్తా దొర. నీ కష్టాలు ఎలా ఉన్నాయంటే కరోనా కష్టాలు లాకున్నాయి దొర.
కరోనా కష్టం అంటే ఏం స్వామి?
కరోనా కష్టం అంటే దొర నువ్వు ఇంట్లో ఉండలేవు, బయట ఉండలేవు దొర. నీ కష్టం అంటే ఇంత అంత కాదు దొర, నీకు పెళ్ళాంతో చాలా బాధలు ఉన్నాయి దొర నీకు.
ఒకటా రెండా స్వామి, అన్నీ బాధలే. ఏం చెప్పమంటావు దొరా, నా పెళ్ళాంకేమో సీరియల్ల పిచ్చి, ఈ కరోనా బాధతోని సీరియల్ వస్తలేవు. అది నేనేమో చేసిందని నన్ను రోజు పిచ్చగొట్టుడు కొడుతుంది. అయ్యో ఏం చెప్పాలా దొరా.
ఏడవకు దొర, ఏడవకు, నీ కష్టాలు పోయే మార్గము నేను చెప్తా దొర, చెప్తా.
అసలు ఈ భార్యలు ఇట్లెందుకు ఉంటారు స్వామి?
దీనికి పెద్ద చరిత్ర ఉన్నది దొర. యమధర్మరాజు అన్ని చోట్ల ఉండలేక భార్యను సృష్టించిడు దొర.
ఏం పరిష్కార మార్గం లేదా దొరా?
ఉన్నది దొర, దీనికి ఒక పరిష్కార మార్గం ఉంది. దానికి దుడ్లు అవసరం ఉంటాయి, దానికి ఖర్చు ఉంటుంది.
అయినా
నువ్వు ఇస్తానంటే నేను ఇస్తా దొర.
ఇస్తా దొరా, ఇస్తా
అట్లయితే పర్వాలేదు దొర, కానీ దీనికి పైసలతో పని దొర. నీది ఎంతో మందికి ఇచ్చిన, ఎన్నో కష్టాలు తీర్చిన, చూసినవా దొర, ఇది ఎంతో మందికి ఏమి లేను అని కూడా అయ్యేటట్టు చేసింది దొర ఇది. అందుకే దీన్ని ఇస్తాను దొర. దుడ్లైతే దీ దొర, నువ్వు ఉన్నాయా దొర జోబులా?
ఇస్తా దొరా. ఉన్నాయి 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 దొరా, ఇస్తా.
ఆ చూసుకో దొర, జర గట్టిగా దొర. కుర్రో కుర్రు వేములవాడ రాజన్న కొమరెల్లి మల్లన్న యాదాద్రి నర్సన్న కుర్రో కుర్రు. ఏవి దొర ఈ దుడ్లు చూపెట్టు దొర. ఇగాటు దొర, ఇది దొర నువ్వు నీ దిండి కింద ఇరవై ఒక్క రోజు పెట్టుకో దొర. ఇరవై ఒక్క రోజు పెట్టుకున్న తర్వాత అరవై రోజులకు నీ భార్య నువ్వు చెప్పినట్టు ఇంటది. ఏ పనులైతే కావో అన్ని పనులు అయితే దొర.
పోయొస్తా దొరా ఇక నేను, ఎందుకంటే మళ్ళా నేను మేడారం పోవాలి, చాలా కథలు ఉన్నాయి నాకు, కార్యక్రమాలు ఉన్నాయి. వస్తా దొరా. కుర్రో కుర్రు. ఇలాంటి వాళ్ళు ఇద్దరు దొరికితే చాలు.